హాయ్ గైస్, మన devara సినిమా మీద, మన devara trailer మీద మరొక వ్యక్తి అయితే రియాక్ట్ అయ్యారు. ఆయన ఏంటి, మన ఒకప్పుడు ఒక సెన్సేషనల్, ఆయన పేరు చెప్పేదైనా ఫ్యాన్స్ కాదు కదా, ఆయనకంటూ ఒక క్రేజ్ అయితే ఉన్నది. ఆయన hrithik roshan గారు. ఆయన రీసెంట్గా devara trailer మీద అయితే పోస్ట్ అయితే పెట్టారు సోషల్ మీడియాలో. ఆయన ఒక మాట అయితే చెప్పారు, నాకు ఏ మూవీకి లేనంతనట్టుగా ఈ ట్రైలర్లో అయితే ఉన్నది, నేను పక్క సినిమా అయితే నీతో కలిసి చూడొచ్చని hrithik roshan గారు అయితే చెప్పారు. నీతో నేను వార్ టూ సినిమా చేస్తున్నా, నువ్వు దేవరాలోనే ఇంత పిచ్చి క్వాలిటీ, నీ ఎలివేషన్ షాట్స్, నీ లాస్ట్, నీ ఫైట్ షాట్స్, నీ డైలాగ్ డెలివరీ ఇవన్నీ చూస్తేనే నాకే భయం వేస్తుంది. నెక్స్ట్ మరి నీతో నేను ఎలాగ స్క్రీన్ షేర్ చేసుకోవాలి, నువ్వు నన్ను మళ్ళీ క్రాస్ చేస్తావని hrithik roshan గారు భయపడుతున్నారంట ntr గారిని చూసి. మరి ఈ devara trailer మీద అంత పెద్ద పెద్ద స్టార్లు కూడా రియాక్ట్ అవుతున్నారు. ఈ ట్రైలర్ చూసి ఆయనకు కూడా ఒకటి అనిపించిందంట, ఏంటి ఇంత క్వాలిటీ సినిమాని మీరు బయటికి తీసుకొస్తున్నారని. మరి అలా ఉంటుంది మరి మన koratala siva అంటే చిన్న అంచనా, ట్రోలింగ్ చేసినాడు ప్రతి ఒక్కడికి తోస్తాడు మరి koratala siva, అలాగుంటుంది మరి koratala siva దెబ్బ అంటే. ఇంక మరి మనం మ్యాటర్కి వెళ్ళిపోతే hrithik roshan గారు ఒక విషయం అయితే చెప్పారు, నీకు నేను devara movie అయితే నేను చూస్తా, కానీ నిన్ను ఇందులో చూస్తే నాకు భయం వేస్తుంది, నెక్స్ట్ ఉన్న the war టూలో నువ్వు నన్ను ఇక్కడ క్రాస్ చేస్తావని నాకే భయం వేస్తుంది, నేనైతే నిన్ను మించిపోతే నేను ఉంటానని ఆయన అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా మనం ఒక సీరియస్గా చెప్పుకోవచ్చు అంటే చూస్తున్నారు కదా ఎంతమంది భయపడుతున్నారు మరి మన devara ట్రైలర్కి. ఈయనైతే ఒక విషయం అయితే చెప్తున్నారు, devara trailer అయితే ఈయనకైతే పిచ్చి పిచ్చిగా నచ్చిందంట hrithik roshan గారికి. ఆయన ఇప్పుడు వచ్చి ఎన్నో మూవీస్ చేశారు, ఈ ఎన్నాళ్ళ కంటే మించిపోయి ఉన్నదంట devara trailer. Cinema ఎప్పుడు రిలీజ్ అవుతుందని నేను ఎప్పుడు చూడొచ్చని hrithik roshan గారు అయితే బాగా వెయిట్ చేస్తున్నట్టు అయితే తెలుస్తుంది. మరి చూస్తున్నారు కదా, ఈయనే కాదు ఇంకా చాలామంది అయితే devara సినిమా మీద అయితే రేటింగ్ అయితే అవుతున్నారు. చాలామంది సెలబ్రిటీస్ ప్రతి ఒక్కరు సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా సరే మీరు devara trailer పెట్టి ఒక బీజిఎం అయితే పెట్టేస్తున్నారు. ట్రైలర్ అయితే ఇచ్చి పడిపోయింది, నాకైతే బాగా నచ్చింది. అలాగే పెద్ద పెద్ద స్టార్లు కూడా నచ్చుతుందంట. మరి మీరు నా వీడియోలు చూస్తున్నారు సరే, మరి కింద సబ్స్క్రైబ్ అయితే చేయాలి కదా, మరి ఎందుకు చేస్తారో చేయండి.